చేస్తావా, నీ చేతుల్లోనే పెడుతున్నాను అని భగవంతుడు మనం భూమి మీదకి పంపించినాడు. భూమిపైకి వచ్చినటువంటి మనం ఏ పని చేయాలన్నా కూడాను మన పెద్దలు చెప్పినటువంటి ఒక మాట కావాలి. పెద్దలు ఏమని చెప్పినారు? 4 వేదాలు చదువుకోవాలి, 6 శాస్త్రాలు నేర్చుకోవాలి, 18 పురాణాల్లో ఉన్నటువంటి నాన్నలు ఏదైతే చెబుతారో ఆ చెప్పినటువంటి మాటలే వేదాల్లో ఉన్నాయి. శ్రద్ధతో మన పెద్దల్ని గౌరవిస్తూ మన పెద్దల చేత చెప్పబడినటువంటి ఏ విషయాలైతే ఉన్నాయో వాటి జాగ్రత్తగా జన్మనెత్తినటువంటి వాళ్ళమై మనం అనేక రకములైనటువంటి పుణ్యకర్మలు చేస్తూ మధ్య మధ్యలో పాపపు కర్మలు కూడా చేస్తూ సంగతి ఎవరికి తెలియదు. బ్రతికి ఉన్నంత కాలం వరకు ఈ సంసార బంధాలు మన గణపతి దేవుని యొక్క అభిషేకం ఉదయం మొదలుకొని జాగ్రత్తగా చేసుకున్నాము. అభిషేకం కాగానే గోమాతను ప్రార్థించినాము. దేవుడే ఆకాశము దేవుడే, అంత దేవతగానే భావిస్తాం మనం. ఏ ఒక్కదానిలో దేవుడుగా భావించాం మనం. ఈ చరాచర కోటి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ జగత్తంతా భగవంతుని నిలయంగా నిలబడి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడంటే అప్పుడు కాపాడుతూనే ఉంటాడు. కాబట్టి మనం మానవుల మాదిరిగా జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రాజాధిరాజ రామచంద్ర భగవానికి 195 కోట్ల 58 లక్షల 85 వేల 125 వేల సంవత్సరాల కాలం గడిచిపోయింది ఇప్పటికీ. ఏది ఈ భూలోకం పుట్టి ఇప్పటి వరకు మనం ఎన్ని జన్మలెత్తినామో ఎవ్వరికీ తెలియదు. కుక్క మాదిరిగా ఉన్నామా, పంది మాదిరిగా ఉన్నామా, నల్లి మాదిరిగా ఉన్నామా, బల్లి మాదిరిగా ఉన్నామా, పిల్లి మాదిరిగా ఉన్నామా, ఎట్లా ఉన్నామో మనకు తెలియదు. ఇప్పుడు మాత్రం మన అమ్మా నాన్నలకు కొడుకుల మాదిరిగా ఉన్నాం. ఈ జన్మను మనం తరింపజేసుకోవాలి. తరింపజేసుకోవాలంటే దయచేసి గంట గట్టిగా కొట్టకండి, మెల్లిగా కొట్టండి, కొట్టి కొట్టండి కొట్టండి. బిడ్డల చేత కొడుకుల పడవ. ఈ పడవ కొన్ని సందర్భాల్లో గాలి బాగా వీస్తే కొన్ని భాగాల దిక్కు వెళ్ళిపోతుంటుంది. అది ఎటుపోతుందో తెలియదు. కాబట్టి మన లోకమంతా విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నం తప్పకుండా సఫలీకృతం అవుతుంది. ఇక ఈ సంవత్సరం యొక్క మంత్రి అధిపతిత్వం అయ్యా ఒక 21 సార్లు కొట్టాలి గంట నాయన కొడుకులు.
మూడు ఆనందంతో జీవిస్తాడు. ఎప్పుడు మన పనులు మనం సక్రమంగా చేస్తాం. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. చిన్న పిల్లవాడికి బాధ్యత ఉంది, ఎదిగినటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థికి బాధ్యత ఉంది, ఒక అధికారి అంటే ఎక్కడైనా ఒక చోట ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వ్యక్తికి బాధ్యత ఉంది, పూజారికి బాధ్యత ఉంది, వైద్యుడికి బాధ్యత ఉంది. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తే ఆ భగవంతుడు మన వెంట ఉంటూ మనం కాపాడుతూ ఉంటాడు. ఇక విశేషంగా ఈ సంవత్సరం శనిదేవుడు మంత్రి బాధ్యత స్వీకరించినటువంటి కారణం చేత పంటలు తక్కువగా పండేటువంటి అవకాశం. మొదటి భాగమంతా పంటలు తక్కువగా ఉంటాయి. రెండవ పర్యాయం అంటే రెండవసారి వచ్చేటువంటి పంట సమృద్ధిగా ఉంటుంది. ఇక సర్వ సైన్యాధిపత్యము కూడాను శనిదేవుడే స్వీకరించినాడు. శనిదేవుడి యొక్క ప్రభావం ఒకటి ఉంటుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదం దొరికితే ఉన్నతమైన సింహాసనం మీద కూర్చుంటాము. శనిదేవుడి యొక్క ఆగ్రహం ఏర్పడితే చెట్లు కాలిపోతాయి, గుట్టలు కాలిపోతాయి, పర్వతాలు మునిగిపోతాయి, సముద్రాలు మునిగిపోతాయి, సముద్రాలు చిరునామా లేకుండా పోతుంది, భూమి అంతా బద్దలైపోతుంది. కాబట్టి మనం శనిదేవుణ్ణి ఎప్పుడైనా కూడాను ప్రార్థన చేయాలి. భగవంతుడా, నీ ఆశీర్వాదంతో లోకమంతా క్షేమంగా ఉండాలి అని చెప్పి ప్రార్థన చేయాలి. ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం వల్ల మంచి జరుగుతుంది. ఎప్పుడైనా కూడాను మన ఎదుటి వ్యక్తి వంకరగా మాట్లాడినప్పుడు మనం చక్కగా మాట్లాడితే ఎదుటి వ్యక్తిలో మార్పు వస్తుంది. ఆ మార్పును కోరుకున్నది భారతదేశం. నీవెంత నీవెంత అని చెప్పి ఎప్పుడూ మాట్లాడవద్దు. ఎదుటి వ్యక్తి గట్టిగా మాట్లాడుతున్నప్పుడు విచారం చేయాలి. అతడు ఏం మాట్లాడుతున్నాడు, ఆ మాటకు ఏ విధమైనటువంటి సమాధానం చెబితే ఆయనకు అర్థమవుతుంది, ఆలోచించాలి. అట్లా ఆలోచిస్తే మన జన్మ ధన్యమవుతుంది. అసలు కొట్లాడనే రాదు. ఇప్పుడు మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి చేస్తున్నటువంటి పని అదే. అందరూ చల్లగా ఉండాలి, లోకమంతా క్షేమంగా ఉండాలి. ఎవరైతే రాజ్య అధికారాన్ని పొందుతారో వాళ్ళ పైన విష్ణుమూర్తి యొక్క అంశం ఉంటుందట. ఆ విష్ణుమూర్తి యొక్క అంశం చేరి వాళ్ళ బుద్ధిని భగవంతుడు ఒక సక్రమమైన మార్గంలో తీసుకొని పోతాడట. కాబట్టి అట్లాంటి ఆ రామచంద్రుని యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులతో జగత్తుకు ఏ విధమైనటువంటి నష్టము కలగదు. కానీ ఇది పృథివీ ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి మార్పులు చెందుతూ ఉంటుంది. అప్పుడే ఎక్కువగా వర్షం పడడం, అప్పుడే వర్షము లేకుండా ఎండలు బాగా కొట్టి మన ఆరోగ్యాలని దెబ్బతినేటట్టుగా చేయడం, ఇట్లాంటివి సహజంగా సాగుతూ ఉంటాయి ఈ క్రోధినామ సంవత్సరంలో.
ఇక మేఘాలకు కూడా అధిపతిత్వ బాధ్యత శనిదేవుడే స్వీకరించినాడు. ఇక నీటికి అధిపతి మాత్రం బృహస్పతి అయినాడు. బృహస్పతి యొక్క ఆచారం చేత, బృహస్పతి యొక్క సంచారం చేత ఈ లోకంలో సరి అయినటువంటి పంటలు పండుతాయి, సరి అయినటువంటి వర్షాలు పడతాయి. ఈ సంవత్సరం పశువులను కాపాడేటువంటి రక్షకుడుగా యమధర్మరాజు బాధ్యత స్వీకరించినాడు. ప్రతి సంవత్సరం కూడాను శ్రీకృష్ణుడు బాధ్యత స్వీకరించేవాడు. ఈ సంవత్సరం యమధర్మరాజు స్వీకరించినాడు. అంటే పశువులకు కాస్త నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. కానీ దాని వెనకనే పశువులు ఇంటికి వస్తాయి చూడండి, ఇంటికి వచ్చిన తర్వాత కాపాడేటువంటి బాధ్యత బలరాముడు స్వీకరించినాడు. దీని కారణం చేత జగత్తు మొత్తము క్షేమంగా ఉంటుంది అని చెప్పి వివరణ చెప్పడం సాగింది. గజానన భగవానికి. మొత్తం మీద ఈ సంవత్సరం అంతా మన చేతుల్లోనే ఉంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. మనం కోపానికి వస్తే మనకే నష్టం, మనం అందరితో కలిసిమెలిసి ఉంటే మనకు మేలు. కాబట్టి క్రోధినామ సంవత్సరం అనగానే దాని యొక్క భావం ఏమిటంటే కోపము అని అర్థం అంతే. దాని కోపాన్ని కూడా అణగమర్చడం కోసం రామచంద్రుడు వెంట ఉన్నాడు. ఈ సంవత్సరం ఆదాయం 8 రూపాయలు, ఖర్చు 14 రూపాయలు. వృషభ రాశి వాళ్లకు ఆదాయం 5 రూపాయలు, ఖర్చు 5 రూపాయలు. కర్కాటక రాశి వారికి ఆదాయం 2 రూపాయల ఆదాయం అయితే 14 రూపాయల ఖర్చు. కన్యా రాశి వాళ్లకు 14 రూపాయల ఖర్చు. కుంభరాశి వాళ్లకు 14 రూపాయల ఆదాయం, 14 రూపాయల ఖర్చు. మీనరాశి వాళ్లకు 11 రూపాయల ఆదాయం, 5 రూపాయల ఖర్చు. ఇక ఈ సంవత్సరం విశేషంగా మేషరాశి వాళ్లకు, వృశ్చిక రాశి వాళ్లకు, సింహరాశి వాళ్లకు, ధనుస్సు రాశి వాళ్లకు, కర్కాటక రాశి వాళ్లకు, మకర రాశి వాళ్లకు వీళ్ళ జీవితం లేదా ఉన్నతమైనటువంటి పదవిని పొందడము, ఇంతవరకు ఉన్నటువంటి కష్టాలు తొలగి ఉన్నటువంటి రాశులు కొన్ని ఉన్నాయి. ఒకటి కర్కాటక రాశి, 2 ధనుస్సు రాశి, 3 కన్యా రాశి. ఇక వీళ్ళకైతే పట్టిందల బంగారు యొక్క సన్నిధానంలో దాదాపుగా ఒక 40 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం ఉగాది గణపతి అంటే మన ఇందూరు నగరంలో గణపతి దేవుళ్ళు దాదాపుగా 28 గణపతులు అయినారు ఇప్పటికీ. ఇంకా అయ్యా మేము గణపతి దేవాలయం ఏది అక్కడ లక్ష్మీ గణపతి గుడి కట్టిన తర్వాత నా దగ్గరకు వచ్చి అడిగినారు, 50 మంది వచ్చి అడిగినారు, మేము గణపతి గుడి కడదాము, లక్ష్మీ గణపతి కంటే ఇంకా హైలైట్గా కడదామని చెప్పి అన్నారు. వద్దు నాయన, గణపతి సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. అందరికీ ఈ సార్వజనిక గణేశ మండలి గురించి తెలుసు. ముఖ్యంగా కాశీనాథరావు ముప్కాల్కర్ గారు వారు ఈ గణపతి దేవాలయం కోసం అని చెప్పి వారి వెంట ఒక 11 మంది ట్రస్టీ వాళ్ళని తీసుకొని అత్యంత వైభవంగా దేవుని యొక్క ఉద్ఘాటన చేసి ప్రతిష్టాపన చేసి సంతోషంగా కాలం గడిపినారు. వారి తర్వాత వారి కుమారుడు గంజుల పరిశెట్టి గారి యొక్క కుమారుడు బంటు గణేష్, అదేవిధంగా శివకుమార్ అంటే మారుతి పవార్ గారి యొక్క కొడుకు శివకుమార్ పవారు, అదేవిధంగా ముక్కా వినోద్ కుమార్ గుప్తా యొక్క కుమారులు చంద్రశేఖర్ గుప్తా గారి యొక్క కుమారులు ముక్కా వినోద్ కుమార్ గుప్తా గారు, సతీష్ మురళీధర్ అట్టల యొక్క మనవడు సతీష్ అట్టలు, తర్వాత మన్మోహన్ రాజు మొదలైనటువంటి వాళ్ళందరూ, అదేవిధంగా ఏగొండ స్వామి వారి యొక్క కుమారులు శ్రీనివాస్ గారు, ఈ విధంగా వరుస క్రమంలో వాళ్ళ వాళ్ళ బాధ్యతలు, అదేవిధంగా నరసింహరావు గారి యొక్క కుమారులు ప్రకాష్ రావు గారు వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ఈ గణపతి దేవాలయంలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళ నాయనగారు ఏ విధంగానైతే ఉత్సవాలు చేసుకుంటూ వచ్చినారో అదేవిధంగా నిర్వర్తించుకుంటూ మురళీధర్ శర్మ, తర్వాత నరహర్రావు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేసేటటువంటి వాళ్ళే. ఈ రోజున మనం ఇట్లా ఉన్నాము అంటే, ఈ దేవాలయం ఇట్లా భద్రంగా ఉంది అంటే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులుగా భావిద్దాం. అందరూ కూడా నెమ్మదిగా ఇదే విధంగా లేచి నిలబడండి.